ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ సోదరుడు brother tzionraju. మరి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరొకసారి మీ మీకు శుభములు తెలియపరుస్తున్నాను. దయచేసి భయపడకము, భయపడకము అనే మాటతో మిమ్మల్ని ధైర్యపరిచి నూతన సంవత్సరంలో బలపరచడం కొరకే పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క నడిపింపుని బట్టి కొన్ని నిమిషాలు మీతో మాట్లాడాలని తలుస్తున్నాను. దయచేసి మరి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనల్ని బలపరచునుగాక. భయపడకుము. యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో యోబు గారు ఇలా భయపడుతున్నట్లుగా, తన మనసులో ఇలా భయపడుతున్నట్లుగా మాట మాట్లాడటం జరిగింది. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది నాకు సంభవించుచున్నది. చూడండి మరొకసారి, ఏది వచ్చునని ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అది ఏ నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినది నా మీదికి వచ్చి ఉన్నది అంటున్నాడు. భయం అనేది సాతాను మన మీద దాడి చేయుటకు ఉపయోగించే భయంకరమైన ఆయుధం. భయమును పుట్టించిన వెంటనే యేసునామములో వానిని గద్దించిన యెడల వాడు పారిపోతాడు. మనం భయపడిన యెడల వాడు తలపెట్టిన కార్యం మనలో నెరవేరుస్తూ నెరవేర్చబడుతుంది. కొందరికి భవిష్యత్తును గూర్చిన భయం, కొందరికి వ్యాధిని గూర్చిన భయం, కొందరికి భర్త వదిలివేస్తాడని భయం, మరికొందరికి ఏమి చేయాలనుకున్న భయం, ఇలా ప్రయాణం లేదా ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు భయం అలా మనలో రావటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఈ భయం అనేది మనందరినీ జ్ఞాపకం చేసుకొని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు గొప్ప గొప్ప వాగ్దానాలు మనకిచ్చి ఉన్నాడు. రెండవ తిమోతి మొదటి అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు అని వ్రాయబడింది. ప్రభువు సదాకాలము మనకు తోడే ఉన్నాడు కనుక భయపడకము. అంటే భయము పోవాలి అని అంటే ఈ భయమున్నంత కాలము కూడా పిరికి వాళ్ళమని అర్థం. అందుకనే భయమును తొలగించుకునేటప్పుడు ముందుగా మనలో పిరికితనం పోవాలి. ఈ పిరికితనం పోతే భయం అనేది మన వెంట రాదు. సాతానికి ఉన్నటువంటి బలమైన ఆయుధమే మన మీద దాడి చేయటానికి వాడుకునే గొప్ప సాధనం భయం.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు భయమును జయించడానికి సహాయపడే ఎన్నెన్నో వాగ్దానాలు దేవుడు వ్రాయించాడు. యెషయా గ్రంథం నలభై ఒకటి అధ్యాయం పదో వచనంలో అయితే మనల్ని బలపరచడానికి ఒక వాగ్దానాన్ని కూడా దేవుడు ఇచ్చాడు. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఇలా ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. మరొకసారి చదువుతున్న జాగ్రత్తగా వినండి. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఈ విధానంలో మనం ఆలోచిస్తే భయం అనేది సాతాను యొక్క ఆయుధంగా మలుచుకుని ఆ ఆయుధాన్ని మన మీద ప్రయోగిస్తున్నప్పుడు విశ్వాస జీవితంలో మనం కుదేలవకుండా, జడీయకుండా, మరి పిరికితనం అనేటువంటి ఆత్మను మనం పొందుకున్న వారం కాదు. మరి దత్తపుత్రులమై దేవునితో చక్కటి సహవాసంలో పాలు పొందడానికి ముందుకొచ్చినటువంటి వారు ఎవరూ కూడా భయపడరు. అందుకని నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలతో నీవు వర్ధిల్లడానికి ఈ భయము, ఆందోళన, చీకు, చింత, వేదన, ఏదో ఒక రకమైనటువంటి ఒంటరితనం ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా జయించగలిగే శక్తిని దేవుడు తన యొక్క కృప ద్వారా నీకు అనుగ్రహించునుగాక. అందుకనే మనందరం కూడా మరి ప్రార్థన చేసుకుందాం, వాక్యాన్ని చదువుకుందాం. మరి ధైర్యంగా ఉండడానికి దేవుడిచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చుకున్నట్టు కొరకే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మన జీవితాన్ని బలపరుచుకుందాం. దేవుడి మాటలు మన బల మన హృదయంలో బలపరచును కాక. ఇటువంటి వాగ్దానాలతో ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. మరి at the rate brother T Zionraju అనే పేరున యూట్యూబ్లో కూడా ఈ యొక్క వర్తమానాలు, ప్రసంగాలు మిమ్మల్ని బలపరుస్తాయని, ఆధ్యాత్మికంగా బలపరచడానికి ప్రయత్నం చేయటానికి వీటిని అనుసరించమని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. మహాపరిశుద్ధుడ, దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, మరి సర్వ సమాజం అంతటిలోనూ కూడా ప్రభ భయం ఉండబట్టే అనేకమైన విషయాల్లో ఓడిపోతూ ఉన్నారు. అంతేకాకుండా వారు జయించలేక ఆందోళనకు గురవుతూ ఉన్నారు. మరి ఆ సందర్భాలలో ఏ వృత్తులలో ఉన్నానో, ఏ వ్యాపారములు చేస్తూ ఉన్నాను, ఏ ఉద్యోగములు చేస్తూ ఉన్నాను, ఏ రకమైనటువంటి చదువులు చదువుతూ ఉన్నాను, ఏ స్థానంలో ఏ పరిస్థితుల్లో ఉన్నాను, ఒకానొక సమయంలో ఏదో ఒక రకమైన ఆందోళన, ఈ ఆందోళన భయము ఓటమి పాలు చేస్తుంది. ఆ భయం నుంచి ఇప్పుడే విడుదల పొందగలిగినట్లుగా నీ కృపను ప్రతి వ్యక్తికి అనుగ్రహించమని, నీ ప్రజా సమూహానికి తగిన ధైర్యమును అనుగ్రహించమని, నీ మీద ఆధారపడినటువంటి వారికి ఆ భయం అనేటటువంటి ఆ సాతానికి సంబంధించిన ఆయుధాన్ని ఎదిరించగలిగే శక్తిని మీరే అనుగ్రహించి, ధైర్యం వహించి, భయపడకుము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము అనే నీ వాగ్దానాన్ని ప్రియబిడ్డల పట్ల నెరవేర్చడం కొరకే ప్రతి ఒక్కరూ కూడా నీ ఆత్మతో నింపబడగలిగినట్లుగా చేయమని క్రీస్తు యేసు దయగలిగిన నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. మళ్ళా మరుసటి రోజున కలుద్దాం. Thank you.